ముఖ్యమంత్రి గౌరవనీయ జగన్మోహన్ రెడ్డి గారు తన ఇష్టానుసారం అప్పులు చేస్తూ రాష్ట్రాన్ని అప్పుల ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దారు. ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధిలో అగ్రగామిగా ఉన్న రోజులను మనం గుర్తు చేసుకుంటే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రాన్ని అప్పుల ఆంధ్రప్రదేశ్గా మార్చేశారని చెప్పడానికి చాలా బాధపడుతున్నా. ఆయన బినామీ కాంట్రాక్టర్లకి చెల్లించటం కోసం, తనకిష్టమైన కంపెనీలకి చెల్లించటం కోసం ఆయన పరిమితికి మించి అప్పులు చేశారు. అవన్నీ ప్రక్కన పెడితే ఎలక్షన్ కమిషన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలు నిర్వహించాలని ఒక నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత మార్చి పదహారవ తారీఖున ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రేపు రాబోయే నాలుగు వేల కోట్లతో కూడా ఆర్బీఐ బాండ్స్ నాలుగు వేల కోట్ల రూపాయలతో కూడా లెక్క వేస్తే ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఏప్రిల్ రెండు నుంచి రేపటి వరకు, రేపు రాబోయే నాలుగు వేల కోట్లతో లెక్క వేస్తే ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఈయన అప్పుగా తీసుకొచ్చాడు. నిన్న జూన్ ఫస్ట్ తారీఖుకి ఎఫ్ఆర్ఎం ఎఫ్ఆర్బిఎం కేంద్ర ప్రభుత్వం పరిమితిని కూడా దాటిపోయింది అప్పుల్లో. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆర్థిక క్రమశిక్షణ లేదు ఆ ప్రభుత్వానికి, ఫినాన్షియల్ డిసిప్లిన్ లేదు ఆ ప్రభుత్వానికి. అందుకే ఆయన సమయం కాని సమయమైన ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రతి అడుగు ఆచితూచి వేయాలా, ప్రతి అడుగు ఆలోచించి వేయాలా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు విచ్చలవిడిగా బరి తెగించి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి రేపటిదంతా కూడా అండి కాంట్రాక్టర్లకి కమిషన్ల కోసం కక్కుర్తిపడిదంతా కూడా ప్రజా సంక్షేమం కోసం కాదు, కమిషన్ల కోసం కక్కుర్తిపడి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రకంగా రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో దించారు. నేను అడుగుతున్నా ఈ రోజున సిఎస్ని, ముఖ్యమంత్రిని కూడా, ఈ ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు రేపు వచ్చేదాంతో కూడా కలిపి, లేకుంటే దాన్ని పక్కన పెట్టి ఇరవై ఒక్క వెయ్యి శ్వేతపత్రం రిలీజ్ చేస్తారా మీరు? ఎవరెవరికి ఎంత ఇచ్చారు, ఏ కాంట్రాక్టర్కి ఎంత ఇచ్చారు, ఏ మీ బినామీ కంపెనీలకు ఎంతెంత ఇచ్చారు, ప్రజా సంక్షేమానికి ఎంత ఖర్చు పెట్టారు, మీరు వైట్ పేపర్ రిలీజ్ చేసే ధైర్యం ఉందా? నేను డిమాండ్ చేస్తున్నా ఈ రోజున తెలుగుదేశం పార్టీ తరఫున.